జన్మలో ఆ ఊహ అంటే సీతాదేవిగా నేనుంటే బాగుండు అనే ఊహనే ఆమెను మళ్ళీ జన్మలో శ్రీకృష్ణుడు రాధాదేవిలాగా స్వీకరించాడు. అప్పుడు ముందుగానే ఆమెను తల్లిలాగా భావించే అతను ఆమెను వివాహం ఎలా చేసుకున్నాడు అని అంటే, అందరు వివాహం చేసుకోలేదంటారు, కానీ చేసుకున్నారు వాళ్ళు. అయితే ఎందుకంటే ఆమె కోరిక మిగిలిపోయింది కదా పార్వతీదేవిగా, అది తీర్చడం కోసం శ్రీకృష్ణుని జన్మలో రాధాదేవిగా మారింది. రాముడిలో రా అనే అక్షరం ఆమెకి పట్టుకుంది. ధ అంటే దుర్గాలో ధ అనే అక్షరం. మరి దుర్గా మల్లేశ్వరులు అంటారు కదా, అలా. అయితే రాధానే దుర్గా, గంగానే అమ్మవారు. ప్రతి ఆత్మ అంటే ఆత్మ పరమాత్మ, మనమందరము అమ్మవారి అంశతోటే. బృంద అని జలంధరుడు భార్య ఉంటుంది, ఆమె కూడా అమ్మవారి అంశనే. 24 గంటలు ఆమె ఓం నమ శివాయ జపమే చేస్తుంటుంది. మరి జలంధరుడు మరి ఇంకెవ్వరు పుట్టినా కూడా శివుని అంశతోటే పుట్టి శివుడి మీదకే వెళ్తారు. శివుని అర్ధాంగిని అడుగుతారు, పార్వతి నీకెందుకు మాకు ఇచ్చేసి అంత అందగత్తె నీకెందుకు అని అడుగుతారు. అలా అన్ని కథలు జరుగుతూ ఉన్నాయన్నమాట. అలా రాధాదేవి కూడా ఆ పార్వతి యొక్క అవతారమే అని అంటారు. కాబట్టి రాధాదేవి పార్వతి యొక్క అవతారం. మరి సుభద్రాదేవి ఎవరు అంటే, సుభద్ర ఎవరు అని అంటే భువనేశ్వరి. ఆమె కూడా అమ్మవారే. భువనేశ్వరి మాతనే సుభద్రగా అర్జునుడికి భార్యగా వస్తుంది. ఎన్ని అంశాలు చూడండి అమ్మవారిని. ఈరోజు మంగళవారం అమ్మవారిని తలుచుకుంటూ గౌరీమాతను హే గౌరీ శ్రీ గౌరీ శరణం మమః అనుకుంటూ, రాధే రాధే అనుకుంటూ, రాధాకృష్ణ రాధాకృష్ణ శరణం మమ అనుకుంటూ ఈ రాధాకృష్ణుని ఆలయంలో మనం ఇప్పుడు ఇదంతా చెప్పుకుంటున్నాము. ఇది అబద్ధమా నిజమా ఇవన్నిటికీ ఆ పరమశివుడు, ఆ రాధాకృష్ణులు, ఆ గణేశుడు వాళ్ళే నా నోటితో చెప్పిస్తున్నారనుకొని చెప్తున్నాను తప్ప నేను సొంతంగా చెప్పడం లేదు ఏది కూడా. ధన్యవాదములు.